హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ఇవాళ అయితే ఈ వేసవి ఎండలకి చాలా చల్లని వాటర్ మిలన్ జ్యూస్ are Mohabbat కా షర్బత్ చూసేద్దాం. ముందుగా పాలని వేడి చేసుకొని మరిగించేసుకొని చాలా ఆరిన తర్వాత దాంట్లోకి కొంచెం షుగర్ యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఆ పాలని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత అయితే మనం ఒక హాఫ్ వాటర్ మిలన్ అయితే తీసుకోవాలి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నిటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ వేసవికి ఎండలకి ఇలాగ చల్ల చల్లని జ్యూస్ తాగండి. సమ్మర్ స్పెషల్ చాలా బాగుంటాయండి జ్యూసు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నింటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చాలా బాగుండిద్దండి జ్యూస్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీటిని కట్ చేసుకున్న తర్వాత మనం ఇందాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న పాలని తీసేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకొని బౌల్లో వేసుకున్న తర్వాత దాంట్లోకి ఒక two spoons or 3 spoons rose syrup వేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగ రోజ్ సిరప్ అయితే వేసుకోవాలి. 2 or 3 spoons వేసేసుకొని వీటిని కూడా కలిపేసుకోవాలి. ఇలాగ కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న వాటర్ మెలన్ ముక్కలను వేసుకోవాలి. ఇలాగ కట్ చేసి పెట్టేసుకున్న వాటర్ మెలన్ ముక్కల్ని వేసుకోవాలి. వేసేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దాంట్లోకి ఒక 2 స్పూన్స్ సబ్జా గింజల్ని నానబెట్టేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి. సబ్జా గింజల్ని కూడా ఇలాగా నానబెట్టుకున్న తర్వాత వీటన్నిటిని కూడా వేసుకొని ఒక 2 స్పూన్స్ వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత ఒక 3 or 4 ice cubes కూడా వేసుకోవాలి. అన్నిటిని కూడా బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, సమ్మర్ స్పెషల్ చల్ల చల్లని water melon juice or Mohabbat ka sharbat ready. First time కనుక మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదిగోండి, చల్ల చల్లని మొహబ్బత్ కా షర్బత్ రెడీ. ఈ ఎండలకి కడుపులో చల్లగా ఉండిద్దండి. ఒకసారి కూడా ట్రై చేసి చూడండి. Thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.